కలెక్షన్స్ అండి. షాప్ వచ్చేసి మనది కొత్తపేటలోని శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఓకే, ఈరోజు మనకు చూపించే ఐటమ్ వచ్చేసి మంగళగిరిలోని ప్యూర్ పట్టు శారీస్ అండి. ఇవన్నీ టోటల్లీ హ్యాండ్లూమ్ శారీస్ అండి, ప్యూర్ పట్టు బై పట్టు శారీస్ అండి. ఇప్పుడు మీ ఐటమ్ మీరు చూసుకున్నట్టయితే కంప్లీట్ చాలా అంటే చాలా ట్రెండింగ్ ఉందండి. ఇవి కూడా మనము మీకు బయట కూడా ఎక్కడ దొరకవండి. Rare colour combinations and rare designs. ఇందులో మీకు బూటీస్ వచ్చాయి, సెల్ఫ్ కాన్సెప్ట్ వచ్చినాయి, బ్రేక్ బార్డర్స్ వచ్చినాయి, కడ్డీ బార్డర్స్ వచ్చినాయి. నెక్స్ట్ ఏంటంటే ఇందులోనే లేటెస్ట్ కాన్సెప్ట్ మనకు చెక్స్ డిజైన్స్ కూడా వచ్చాయండి. చెక్స్ లో కూడా మన చెక్స్ మీద మళ్ళీ బూటీస్ వచ్చాయండి. ఇవన్నీ కూడా మనం బెస్ట్ ప్రైస్ లో ఇస్తున్నామండి. ఇవి బయట మార్కెట్ లో మీకు six thousand five hundred to seven thousand plus ఉన్నాయండి. ఇవన్నీ మనం ఒకటే సింగిల్ ప్రైస్ ఇస్తున్నామండి. అది కూడా చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్, ఎక్కడ దొరకండి ప్రైస్. జస్ట్ ఓన్లీ ఫోర్ థౌసండ్కి ఇస్తున్నామండి. మీరు నమ్మరండి, జస్ట్ ఓన్లీ ఫోర్ థౌసండ్కి ఈ శారీస్ అన్ని ఇచ్చేస్తున్నాం. అన్ని ప్యూర్ పట్టు శారీస్ అన్ని ఎక్కడ దొరకండి, నేను మరీ మరీ గ్యారంటీ ఇస్తున్నాండి. ఓకే, ఇవన్నీ ప్యూర్ పట్టు శారీస్. ఇప్పుడు వచ్చేది మ్యారేజ్ సీజన్ కాబట్టి బ్రైడల్ వేర్ కూడా చాలా అంటే చాలా ఉంటాయి. ఇప్పుడు మీరు బయట బ్రైడల్ వేర్ చూసినట్టయితే minimum minimum ten to fifteen thousand పెట్టండి, ఎక్కడ దొరకవండి. జస్ట్ మీరు ఓన్లీ ఫోర్ థౌసండ్కే మీకు బ్రైడల్ వేర్ శారీ అనేది వస్తుందండి. అది ఎక్కడో కాదు, మన రత్న కలెక్షన్స్ అండి. కొత్తపేటలోని శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ లో గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ అండ్ ఫిఫ్టీన్ అండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం, చూద్దాం. Welcome to Ratna collections అండి. చెప్పాను కండి, ఈ వీడియోలో ఏంటంటే మంగళగిరిలోని ప్యూర్ పట్టు శారీస్, అది కూడా బ్రైడల్ వేర్ కాన్సెప్ట్ అండి. ఇవి మీరు బయట కాదండి, మీరు ఎక్కడన్నా చెక్ చేసుకోండి. ఇవన్నీ ప్యూర్ పట్టు బై పట్టు శారీస్, టోటల్లీ హ్యాండ్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఓకే, మినిమం బయట six five to seven thousand five hundred ఉంటాయండి. శ్రావణ మాసం కాబట్టి మన మన వ్యూవర్స్కి ప్లస్ మన మన ఛానల్లో వీడియో చూసి చాలా మంది మన షాప్ విజిట్ చేశారండి. వాళ్ళ కోసం చాలా చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్లో జస్ట్ ఓన్లీ ఫోర్ థౌసండ్కి శారీస్ ఇచ్చేస్తున్నాం. అది కూడా ఆన్ న్యూ స్టాక్ మీద అండి. ఓకే, ఆన్ న్యూ స్టాక్ మీద అంటే మీరు కూడా జస్ట్ మీకు జస్ట్ ఇట్లా పెడతాను, మీకు ఐడియా వస్తుంది. పాత స్టాక్ అంటే మీకు ఎన్ని కలర్స్ అని ఎన్ని డిజైన్స్ అని ఉండదు. మీకు ప్రతిసారి మళ్ళీ వన్ బై వన్ క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకండి. చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి. అంటే ఇది ఒకటే మోడల్లో ఇన్ని కలర్స్ ఉన్నాయండి, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ప్రతి దాంట్లో మనకు కలర్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. సో మనం ఈ శారీస్ లో చూసుకున్నట్టయితే లైట్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, అండ్ అన్ని అంటే అందరికీ సూటబుల్ అయ్యే కలర్స్ ఉన్నాయండి. నేను వీడియో కూడా మీరు ఎక్కడ స్కిప్ చేయకండి, one by one one by one neat గా మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాము. ఇవి స్కిప్ చేయకండి, ఎందుకంటే నేను ప్రతి శారీ మీకు మీకోసం క్లియర్ గా వన్ బై వన్ ఓపెన్ చేసి చూపిస్తామండి. ఓకే, మీరు వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంత మంచి కలర్స్, ఇంత మంచి డిజైన్స్ మీకు ఎక్కడ దొరకవు. ఓకే, మీకు ఏమైనా ఎనీ డౌట్ ఉంటే స్క్రీన్ పైన మా నెంబర్ స్క్రోల్ అవుతుందండి, nine triple zero three eight three nine four two. మీకు ఎనీ డౌట్ ఉన్నా, శారీ డౌట్ ఉన్నా, మీకు పళ్ళు బ్లౌజ్ ఏమైనా డౌట్ ఉన్నా మాకు వాట్సాప్ చేయండి. హండ్రెడ్ హండ్రెడ్ కాదండి, టూ హండ్రెడ్ పర్సెంట్ ప్రతి మెసేజ్కి మేము రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకే, మాకు షాప్ లొకేషన్ కావాలన్నా మమ్మల్ని అడగండి, మీకు షాప్ లొకేషన్ కూడా చేంజ్ చేస్తాం. ఈ శారీ చూసుకున్నట్టయితే బ్రింజాల్ కలర్ వచ్చింది. అండ్ పళ్ళు చూసుకున్నట్టయితే కంచి పళ్ళు వచ్చింది. అండ్ బార్డర్ కూడా మనకు కడ్డీ బార్డర్ వచ్చింది. శారీలో వచ్చేసి జరీ వివింగ్ బాక్సెస్ వచ్చేసి బాక్స్ లో ఫిగర్ అనేది రావడం జరిగింది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే జరీ లైన్స్ వచ్చేసింది. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే ఇలా రావడం జరిగింది. ఓకే, మీకు ఇందులో మీకు శారీస్ అన్ని క్లియర్ గా వన్ బై వన్ ఓపెన్ చేసి చూపిస్తామండి. చూడండి, ఇవన్నీ ప్రతి ఇవన్నీ వచ్చేసి న్యూ స్టాక్ అండి. ఆ న్యూ స్టాక్ మీద మీకు ఈ ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రైజెస్ మీకు హైదరాబాద్లో ఎక్కడ దొరకవండి, ఎందుకంటే మనదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఈ ప్రైజెస్కి ఇవ్వగలుగుతున్నాం. మీకు కలర్స్ డిజైన్స్ కూడా చూడ చూసుకోండి. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవన్నీ టోటల్లీ హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఓకే, చూడండి ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ మీకు ఎక్కడ దొరకవండి. అంటే దొరకవు మీన్స్ అది కూడా వీవర్ ప్రైస్లో ఇస్తున్నాం, కాస్ట్ టు కాస్ట్ ఇస్తున్నాం. ఓన్లీ ఫోర్ థౌజండ్కి ఇస్తున్నాం కాబట్టి ఎక్కడ దొరకవు. బయట దొరుకుతాయి కానీ మినిమం మీరు six to seven thousand five hundred పెట్టండి, ఈ శారీస్ అనేవి దొరకవు. ఇది కూడా అన్ని ప్యూర్ పట్టు శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఓన్లీ ఫోర్ థౌజండ్ రూపీస్కి ఇస్తున్నామండి. కానీ ఇంకోటండి, ప్రజెంట్ అయితే డబల్ పీసెస్ లేవండి, అన్ని సింగిల్ పీసెస్ ఉన్నాయి. ఎవరికైతే ఎంబడి నచ్చితే ఎంబడి స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. ఎవరైతే షాప్కి రాని వాళ్ళు ఉంటారో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఎవరైతే షాప్కి దగ్గరలో ఉంటారో షాప్కి విజిట్ చేయండి. ఇంకా చాలా కలెక్షన్ చూడండి, అంటే ఈవెన్ ఇదనే కాదు చాలా కలెక్షన్ ఉంటాయి మన దగ్గర. ఓకే, నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ కాన్సెప్ట్. ఓకే, ఈ కాన్సెప్ట్లో వచ్చేసి మనం వచ్చేసి ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫైవ్ సిక్స్ వెరైటీస్ చేసామండి. ఇప్పుడు ఇంతకుముందు చూపించిన కాన్సెప్ట్ వచ్చేసి చెక్స్ కాన్సెప్ట్, ఇది వచ్చేసి బూటీస్ కాన్సెప్ట్. ఓకే, మనకు బార్డర్ చూసుకున్నట్టయితే టెన్ ఇంచెస్ కడ్డీ బార్డర్, వీవింగ్ కంచి బార్డర్ వచ్చింది. పైన వచ్చేసి మనకు వీవింగ్ బూటీస్ వచ్చాయి. పళ్ళు వచ్చేసి మనకు చాక్లెట్ కలర్ వచ్చింది. బార్డర్ అయితే ఏదైతే కలర్ వచ్చిందో పళ్ళు కూడా అదే వచ్చింది. మనకు బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ వచ్చింది, అది కూడా ప్లేన్ వచ్చింది. మనకు మనకు బార్డర్కి అయితే ఎలా అయితే కడ్డీ బార్డర్ వచ్చిందో బ్లౌజ్ కూడా అలానే వచ్చింది. ఓకే, ఈ శారీ కూడా మనం జస్ట్ ఓన్లీ ఫోర్ థౌజండ్కి ఇచ్చేస్తున్నాం మనం. ఇందులో మీకు కలర్స్ చూపిస్తాము, మంచి నీట్గా చూడండి క్లియర్గా. కనకాంబరంకి బ్రింజాల్ కలర్, నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూకి మంచి, నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ చూడొచ్చు. అంటే ఈవెన్ ఒక్కొక్క కలర్ ఉంది, ఒక్కొక్క కలర్ అన్ని కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ కాన్సెప్ట్ ఇది. అంటే ఈ దీంట్లో కూడా మనకు చెప్పాను కండి ఫైవ్ టు సిక్స్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. మీరు వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే ఇంత బెస్ట్ ప్రైస్ మీకు హైదరాబాద్లో కూడా ఎక్కడ దొరకదండి. మీరు కలర్స్ డిజైన్స్ కూడా చూడండి. ఇది బ్రేక్ బార్డర్స్ వచ్చేసి పీకాక్స్ వచ్చాయండి. జస్ట్ ఈ సారీ కూడా మనం ఓన్లీ ఫోర్ థౌజండ్కి ఇచ్చేస్తున్నామండి. ఓకే, ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తున్నాం. నేను మరీ మరీ చెప్తున్నాను, ఈ ప్రైజెస్కి మీకు హైదరాబాద్లో ఎక్కడ దొరకవండి. ఫోర్ థౌజండ్కి ప్యూర్ పట్టు పట్టు శారీ, అది కూడా హ్యాండ్లూమ్ శారీ అండి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాము. కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీ అండి ఇది. ఓకే, చూడండి డిజైన్స్ కూడా అన్ని లేటెస్ట్ కాన్సెప్ట్ అండి. ఇవన్నీ న్యూ డిజైన్స్ అండి, ఇంకా మార్కెట్ రాలేదు. మీరు ఎక్కడైనా కనుక్కోవచ్చు అండి. బయట మీకు six thousand five hundred to seven thousand five hundred ఉంటాయండి. మన వ్యూవర్స్కి ఇంకోటి శ్రావణ మాసంకి స్పెషల్గా మనం జస్ట్ ఓన్లీ ఫోర్ థౌజండ్కే ఇస్తున్నామండి. ఓకే, చూడొచ్చు. ఇవన్నీ మీకు చూపించిన అన్ని కలర్స్ డిజైన్స్ అన్నీ వచ్చేసి రన్నింగ్ రన్నింగ్ డిజైన్స్ అండి. కాన్సెప్ట్ కూడా రన్నింగ్ కాన్సెప్ట్ ఇది. ఓకే, చూడండి డిజైన్ వచ్చేసి నెక్స్ట్ విజిట్ చేసి కూడా చాలా మంది అడిగారండి. చూడొచ్చు, మంచి కాన్సెప్ట్, చెక్స్ కాన్సెప్ట్. ఇది కూడా హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టు శారీ అండి. మీకు శారీ కూడా ఒకసారి క్లియర్ గా ఓపెన్ చేసి చూపిస్తాము. మనం శారీ చూసుకున్నట్టయితే వివింగ్ బాక్సెస్ వచ్చింది. మన పళ్ళు కూడా శారీ అయితే ఏదైతే కలర్ వచ్చిందో పళ్ళు కూడా అలానే వచ్చింది. బ్లౌజ్ కూడా మనకు రన్నింగ్ వచ్చిందండి. ఇది కూడా ప్యూర్ పట్టు బై పట్టు శారీ అండి, హ్యాండ్లూమ్ శారీ అండి. ఓకే, ఈ శారీ కూడా బెస్ట్ ప్రైస్ లో ఇస్తున్నామండి. జస్ట్ ఓన్లీ ఫోర్ థౌజండ్ కి ఇచ్చేస్తున్నామండి. ఇవన్నీ ప్యూర్ పట్టు బై పట్టు శారీస్ అండి, హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇందులో మీరు సింగిల్ శారీ నచ్చిన మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఇంకా మీరు వీడియో కూడా మిస్ చేయకండి, ఎక్కడ మీరు స్కిప్ చేయకండి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ డిజైనర్ కాన్సెప్ట్ అండి. ఇవన్నీ మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. మంగళగిరిలో మనం ఓన్ గా ఆర్డర్ ఇచ్చి మనం చేపించామండి. చూడొచ్చు. సో మీకు ఇంతకుముందు చూపించిన ప్లేన్ కాన్సెప్ట్ చూసాం, ఈ చెక్స్ కాన్సెప్ట్ అండి. ఈ శారీ చూసుకోండి, మంచి మెరూన్ కలర్ వచ్చింది. శారీ వచ్చేసి మనకు స్మాల్ స్మాల్ జరీ జరీ బాక్సెస్ వచ్చి బూటీస్ వచ్చాయి. బార్డర్ లో కూడా బ్రేక్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వచ్చింది. మనకు పళ్ళు చూసుకున్నట్టయితే వివింగ్ కంచి పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వచ్చిందండి. సో ఈ ఇది కూడా మీకు బయట seven five to eight thousand ఉంటుందండి. మన వ్యూవర్స్ కి స్పెషల్ డిస్కౌంట్ శ్రావణ మాసం జస్ట్ ఓన్లీ ఫోర్ థౌసండ్ కి ఇస్తున్నామండి. ఈ శారీ కూడా ఫోర్ థౌసండ్ కి ఇస్తున్నామండి. ఈ ప్రైజెస్ మీకు ఎక్కడ దొరకండి హైదరాబాద్ లో నేను మరీ మరీ గ్యారంటీ ఇస్తున్నాము. చూసుకోవచ్చు. ఇవన్నీ ప్యూర్ పట్టు బై పట్టు శారీస్ అండి, అన్ని హ్యాండ్లూమ్ శారీస్ అండి. మీరు కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంటాయండి. చూడొచ్చు, నేను మరీ మరీ చెప్తున్నామండి. కలర్సే కానీ డిజైన్సే కానీ ఓకే చాలా బాగుంటాయండి. చూడండి ఇన్ని కలర్స్ ఇన్ని డిజైన్స్ మీకు ఎక్కడ దొరకవండి. ఇదేంటంటే మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు ఇన్ని కలర్స్ ఇన్ని డిజైన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నేను మరీ మరీ చెప్తున్నాను అండి. చూడొచ్చు ఎన్ని కలర్స్ ఉన్నాయో, one two three four five six seven. ఇవన్నీ న్యూ స్టాక్ అండి. పాత స్టాక్ అయితే జస్ట్ ఒక వన్ ఆర్ టూ కలర్సే ఉంటాయండి. సో నేను మరీ మరీ చెప్తున్నాను అండి, ఇవన్నీ న్యూ స్టాక్. న్యూ స్టాక్ మీద మనము ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ వెరైటీ అండి. చూడొచ్చు, ఇది కూడా మంచి డిజైనర్ కాన్సెప్ట్ అండి. అంటే ఈవెన్ ఇదని కాదు, ఈ వీడియో మొత్తం కంప్లీట్ డిజైనర్ కాన్సెప్ట్, అది కూడా మంచి బడ్జెట్ లో అండి. ఫోర్ థౌసండ్ కి ప్యూర్ పట్టు బై పట్టు సారీ, అది కూడా హ్యాండ్లూమ్ శారీ అండి. నెక్స్ట్ చూడొచ్చు, మనకు small zari checks and and vertical and horizontal boxes వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి ఎగ్జాక్ట్ ఆ బాక్స్ లో మనకు ఫిగర్ రావడం జరిగింది. పళ్ళు చూసుకున్నట్టయితే వివింగ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకు సెల్ఫ్ వచ్చింది. ఓకే, ఇది కూడా మంచి రన్నింగ్ కాన్సెప్ట్ అండి. ఇందులో మీకు కలర్స్ చూపిస్తాము చూడండి. ప్రతి దాంట్లో మన దగ్గర ఫుల్ కలర్ చార్ట్ ఉందండి. ఓకే, మీకు వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకండి. ఓకే, ఇన్ని కలర్స్, ఇన్ని డిజైన్స్ మీకు అది కూడా ఇంత మంచి బడ్జెట్ ప్రైస్లో ప్రైజెస్లో ఎక్కడ దొరకవండి. జస్ట్ ఓన్లీ ఫోర్, ఇది కూడా ఇది కూడా ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. ఇది కూడా జస్ట్ ఓన్లీ ఫోర్ థౌజండ్కి ఇచ్చేస్తున్నామండి. ఓకే, చూడొచ్చు, ప్రతి దాంట్లో ఈరోజు మీకు చూపించిన వెరైటీలు ఏంటంటే ఫుల్ కలర్ చార్ట్ ఉందండి. ఏదో వన్ ఆర్ టూ కలర్స్ కాదండి. ఇందులో వచ్చేసి one two three four five six seven eight eight colours ఉన్నాయండి. ఇది కూడా మంచి రన్నింగ్ కాన్సెప్ట్ అండి. నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ వెరైటీ అండి. ఓకే, మంచి లైట్ రన్ బ్రింజాల్ కాన్సెప్ట్ అండి. ఓకే, శారీ పార్ట్ చూసుకున్నట్టయితే స్మాల్ జరీ చెక్స్ వచ్చింది, స్మాల్ స్మాల్ బూటీస్ వచ్చాయి. బార్డర్ లో కంచి బార్డర్ వచ్చింది, పళ్ళు కూడా కంచి పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లేన్ వచ్చింది. ఓకే, జస్ట్ ఈ శారీ కూడా జస్ట్ ఓన్లీ ఫోర్ థౌసండ్కి ఇస్తున్నామండి. ఇవన్నీ ప్యూర్ పట్టు శారీస్ అండి. ప్యూర్ పట్టు పై పట్టు శారీస్, అన్ని హ్యాండ్లూమ్ శారీస్ అండి. మంగళగిరి ప్యూర్ పట్టు శారీస్ అండి. ఎవరైతే షాప్ కి దగ్గర ఉన్నారో డైరెక్ట్ షాప్ విజిట్ చేయండి, మీరు కలెక్షన్స్ అనేది చూడొచ్చు. ఎవరైతే షాప్ కి రాని వాళ్ళు అంటారో స్క్రీన్ పై మా నెంబర్ స్క్రోల్ అవుతుందండి, nine triple zero three eight three nine four two. Just మీరు వాట్సాప్ చేయండి, మీకు ప్రతి మెసేజ్కి మేము రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుంది. ఫర్ ఫర్దర్ లొకేషన్ అయినా సరే మీకు శారీ అర్థం కాకపోతే జస్ట్ మాకు మెసేజ్ చేయండి. శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. శారీ ఓపెన్ పిక్, పళ్ళు పిక్ అండ్ బ్లౌజ్ పిక్ లేదు అప్పటికి కూడా మీకు డౌట్ ఉంటే శారీ వీడియో పంపించమన్నా పంపిస్తాం. చూడొచ్చు, ఇందులో వచ్చేసి ఆల్మోస్ట్ ఆల్ టెన్ కలర్స్ ఉన్నాయండి. టెన్ కలర్స్ కూడా కంప్లీట్ రన్నింగ్ కలర్స్ అండి. ఇవన్నీ న్యూ స్టాక్ అండి. నేను మరీ మరీ చెప్తున్నాను, ఇంత తక్కువ మీకు హైదరాబాద్లో ఎక్కడ దొరకవండి. ఎవరైతే వీడియో చూస్తారో రిక్వైర్మెంట్ ఉందో డైరెక్ట్ షాప్ విజిట్ చేయండి. ఇంకా number of colours, number of designs చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ డిజైన్ అండి. చూడండి, మంచి కనకాంబరంకి బ్రింజాల్ కలర్ లేస్ బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చేసి బ్రింజాల్ వచ్చింది, బ్లౌజ్ కూడా బ్రింజాల్ వచ్చింది. ఓకే, దీంట్లో కూడా మన దగ్గర కలర్స్ ఉన్నాయండి. ఈవెన్ ఇది ఒక్కటని కాదండి, ఈరోజు మీకు చూపించిన వెరైటీస్ అన్నిలో మన దగ్గర ఫుల్ ఫ్లెడ్జ్డ్ కలర్ చార్ట్ అనేది ఉంది. ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి అండి. మరీ మరీ చెప్తున్నాను, సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం అనేది జరుగుతుంది. ఓకే, ఇవన్నీ న్యూ స్టాక్ అండి, అన్ని కొత్త స్టాక్. అండ్ కొత్త స్టాక్ మీద మనం డిస్కౌంట్ అనేది చేసాము. ఇందులో మనం ఏ శారీ చూసుకున్నా just only four thousand rupees ఉంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి one more one more same అంటే same checks concept, just border వేరండి. చూపిస్తున్నాను, ఇది కూడా ఓపెన్ చేస్తాను చూడండి. నేను మరీ మరీ చెప్తున్నా అండి, మీకు వీడియోలో మీకు ఎక్కడ శారీ అర్థం కాకపోయినా జస్ట్ స్క్రీన్ పై నెంబర్ స్క్రోల్ అవుతుందండి, జస్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు ప్రతిదీ లొకేషన్ పరంగానే కానీ అదేవిధంగా శారీలో ఏమైనా డౌట్ ఉంటే మీకు ఓపెన్ పిక్ కూడా మీకు hundred and two hundred percent sharing అనేది షేర్ చేస్తాము. ఓకే చూడండి. ఓకే, ఇవన్నీ ప్యూర్ పట్టు శారీస్ అండి. లోని ప్యూర్ పట్టు డిజిటల్ ప్రింటెడ్ శారీస్ అండి. మన దగ్గర ప్యూర్ పట్టు శారీస్ చాలా అంటే చాలా ఉంటాయి కానీ సో వాటి మీదకి చాలా మంచి సూటబుల్ అయితే ప్లస్ ఇంకోటి ఇది మంగళగిరిలో మంచి రన్నింగ్ కాన్సెప్ట్ అండి. ఇవన్నీ బ్లౌజెస్ పీసెస్ అండి. ఈ బయట మార్కెట్లో మీకు twelve hundred, thirteen hundred, fifteen hundred ఉంటాయండి. జస్ట్ ఓన్లీ ఇవి మనం ఎయిట్ హండ్రెడ్కే ఇస్తున్నామండి. దీంట్లో వచ్చేసి మనం ఏం ప్రాఫిట్ అనేది ఇవ్వట్లేదండి, just only cost to cost ఇస్తున్నామండి. ఇవి ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉన్నాయో స్క్రీన్ పై మా నెంబర్ స్క్రోల్ అవుతుందండి, nine triple zero three eight three nine four two. Just మీరు వాట్సాప్లో just send me blouse pics అని పెట్టండి, మీ బ్లౌజ్ పిక్స్ అనేది షేర్ చేస్తాము. లేదు ఎవరైనా షాప్ షాప్కి దగ్గర ఉంటే డైరెక్ట్ షాప్ విజిట్ చేయండి. జస్ట్ ఇవి శాంపిల్ మాత్రమే అండి, ఇంకా చాలా కలెక్షన్ వచ్చేదండి. బ్లౌజ్ పీసెస్లో ఆల్మోస్ట్ ఆల్ మన దగ్గర ఒక హండ్రెడ్ ప్లస్ డిజైన్స్ వెరైటీస్ ఉంటాయండి. ఫస్ట్ టైం అండి మనం బ్లౌజ్ పీసెస్ పెడుతున్నాం, అది కూడా మనం కాస్ట్ టు కాస్ట్ ఇచ్చేస్తున్నాం అండి. నెక్స్ట్ ఇది క్వాలిటీ పరంగా చూసుకున్నట్టయితే క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మంగళగిరి ప్యూర్ పట్టులోని ప్రీమియం క్వాలిటీ అండి. ఇవన్నీ ఒరిజినల్ స్క్రీన్ ప్రింట్స్ ఉన్నాయి, హ్యాండ్ ప్రింట్స్ ఉన్నాయి. బయట మార్కెట్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను, fifteen minimum fifteen hundred plus ఉన్నాయండి. జస్ట్ ఓన్లీ ఇవన్నీ మనము ఎయిట్ హండ్రెడ్కే ఇస్తున్నామండి, నో ప్రాఫిట్ అండి. జస్ట్ మనకి ఏదైతే వీవర్ నుంచి వచ్చిన ప్రైస్ అదే ప్రైజెస్ ఇస్తున్నామండి. సో ఓకే చూశారు కానీ ఈరోజు వచ్చి మంగళగిరిలోని ప్యూర్ పట్టు శారీస్ అన్ని ఇవన్నీ మనం ఫస్ట్ టైం అండి. ఇప్పుడు మన షాప్ పెట్టి టూ ఇయర్స్ అవుతుంది అండి. లాస్ట్ టైం ఎలా అయితే ఫస్ట్ టైం ఏం చెప్పాము, ఏది ఆషాఢ మాసంలో ఫస్ట్ టైం మనం సేల్ ఎలా పెట్టాము, ఇప్పుడు కూడా మనం శ్రావణ మాసంలో సేల్ అనేది పెట్టాము. అది కూడా ఫస్ట్ టైం అండి. అది కూడా పాత స్టాక్ మీద కాదండి, hundred and two hundred percent చెప్తున్నాండి. ఇవన్నీ న్యూ స్టాక్ మీద పెట్టాము. ఎవరికైతే షాప్కి దగ్గర ఉంటో డైరెక్ట్ విజిట్ చేయండి, మీకు అర్థమైపోతుంది, స్టాక్ చూస్తే అర్థమైపోతుంది ఇది కొత్త స్టాకా పాత స్టాక్ అని. ఇప్పుడు మీకు చూపించిన అన్ని వెరైటీస్ వచ్చేసి బయట కూడా కంపేర్ చేసుకోండి, minimum six thousand five hundred to up to maximum seven five వరకు ఉంటాయండి. ఇవన్నీ ప్రైజెస్ వచ్చేసి మనం జస్ట్ ఓన్లీ ఫోర్ థౌసండ్కి ఇస్తున్నామండి. అది కూడా ప్యూర్ పట్టు శారీస్ అండి, హ్యాండ్లూమ్ శారీస్ అండి. నేను మరీ మరీ చెప్తున్నాండి, ఎవరికైతే మీకు వీడియో చూడగానే నచ్చుతాయి అనుకోండి డైరెక్ట్గా బుక్ చేసుకోండి. మీకు మళ్ళీ మళ్ళీ అనేది ఆఫర్ అనేది రాదు. ఎందుకంటే మనం ఆషాఢ మాసంలో అయితే ఎలా పెట్టాము, వచ్చిన కస్టమర్ మన వీడియో చూసి చాలా మంది మనకు షాప్కి వచ్చినారు. శ్రావణ మాసంలో కూడా మీరు ఆఫర్స్ కూడా పెట్టండి అనే ఉద్దేశంతో లాస్ట్ టైం పెట్టిన వెరైటీ కాకుండా కొత్తగా ఉండాలనే ఉద్దేశంతో మంగళగిరి అనేది పెట్టామండి. మీరు నచ్చిన వెంటనే డైరెక్ట్ షాప్ విజిట్ చేయండి. ఎవరైతే షాప్కి రాని వాళ్ళు ఉంటారో మా స్క్రీన్ పై మా నెంబర్ స్క్రోల్ అవుతుందండి, మా నెంబర్కి మీకు వాట్సాప్ చేయండి. మీకు ప్రతి ఒక్క మెసేజ్కి మీకు రిప్లై అనేది ఉంటుందండి. ఎవరికైతే లొకేషన్ కూడా అర్థం కాదో మాకు కాల్ చేయండి, మీకు లొకేషన్ కూడా క్లియర్గా చెప్తామండి. Thank you for watching.